ఇలాంటి మొబైల్ రిపేరింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా అయితే పొందగలరు. Hi friends, welcome to my channel. Friends చూడండి ఫ్రెండ్స్, ఇది మనకి నో సర్వీస్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి మోడల్ redmi note five. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బేస్ బ్యాండ్ అనేది వస్తుందా లేదా ఒకసారి అయితే నేను చెక్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఐఎంఈ నెంబర్లు కూడా ఉన్నాయా లేవని చెక్ చేశాను. మొత్తం ఓకే ఉంది. అందుకని నేనేం చేస్తున్నానంటే ఫస్ట్ నెట్వర్క్ సెక్షన్ షీల్డ్ అనేది ఓపెన్ చేసి అక్కడ డబ్ల్యూటీఆర్ ఒకసారి మనము చేంజింగ్ అయితే చేసి చూద్దాము. ఫస్ట్ మనమైతే డబ్ల్యూటీఆర్ అనేది ఒకసారి మనము చేంజ్ చేసిన తర్వాత ఒకవేళ రాకపోతే అప్పుడు ఫస్ట్ అయితే డైరెక్ట్గా గన్ షాట్కి అయితే అదే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్మోస్ట్ డబ్ల్యూటీఆర్ చేంజ్ చేయగానే ఓకే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి షాప్ వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు ఏం చేశారంటే వాటర్ డ్యామేజ్ ఉండింది, ఇది మొత్తం నీట్గా క్లీనింగ్ అయితే చేశారు. అందుకని నాకు వాటర్ డ్యామేజ్ ఉంది అనేది నాకైతే అర్థం కాలేదు. తర్వాత నేను హోల్స్లో నుంచి కొద్దిగా డీప్ స్కానింగ్ అయితే చేసిన తర్వాత అక్కడ లైట్గా వాటర్ డ్యామేజ్ అయితే ఉండింది. అందుకని మనం ఏం చేస్తున్నాం అంటే ఒకసారి అయితే క్లీనింగ్ అయితే చేసి చూద్దామని షీల్డ్ అయితే ఓపెన్ చేశాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఆ కెపాసిటర్ దగ్గర అయితే వాటర్ డ్యామేజ్ అనేది అయితే ఉంది. అందుకని మనం అయితే టిన్నర్ ఒక వేసి క్లీనింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ ఏమైనా షార్ట్ ఉందేమోనని చెక్ చేశాను, షార్ట్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. అందుకని ఒకసారి క్లీనింగ్ చేసి ఒకసారి ఆన్ చేసి చూద్దాము మనకి వస్తుందా లేదని చెక్ చేశాను. కానీ సిగ్నల్ అయితే రాలేదు ఫ్రెండ్స్. ఇంకెక్కడుందని ఇంకా నెక్స్ట్ చూడండి, ఎమర్జెన్సీ కాల్స్ ఉంది కానీ ఇక్కడ సిమ్ వేసిన తర్వాత నో సర్వీస్ అనేది అయితే మనకి వస్తుంది. మనకి అక్కడ అది విపిహెచ్ లైన్ కాబట్టి అసలు ఆ వోల్టేజ్ అనేది వస్తుందా లేదని అయితే మనం చెక్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డబ్ల్యూటీఆర్ అయితే చేంజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి డబుల్ డి డబ్ల్యూటీఆర్ చేంజ్ చేసి చూద్దాము. ఒకవేళ రాకపోతే ఇంకా నెక్స్ట్ వేరే లెవెల్కి అయితే వెళ్దాము. డబ్ల్యూటీఆర్ కూడా చాలా జాగ్రత్తగా అయితే తీయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. లేదంటే పక్కన ఉన్న కాంపోనెంట్స్ అనేవి కొద్దిగా జరిగినా కూడా అవి సైడ్కి వెళ్ళేవి వెళ్ళిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి విక్వైర్తో క్లీనింగ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి.
క్లీనింగ్ అయితే అయిపోయింది. తర్వాత రోజునైతే నేను అప్లై చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నా దగ్గర కొత్త ఐసీ ఉంది డబ్ల్యూటీఆర్, అందుకనైతే నేను డైరెక్ట్ వేసేస్తున్నాను. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అదే ప్లేస్లో కూర్చోబెట్టి ఒక సైడ్ నుంచి హీట్ అనేది మనము బ్లో చేస్తే మనం ఆటోమేటిక్గా అది కూర్చుంటుంది ఫ్రెండ్స్. దాని తర్వాత కొద్దిగా పేస్ట్ అనేది తీసుకొని ఒక సైడ్ నుంచి వేస్తే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఏ ప్లేస్లో కూర్చోవాలో కరెక్ట్గా బాల్స్ అనేవి పర్ఫెక్ట్గా కూర్చుంటవి. మనం ఒకసారి కూర్చుందా లేదని జస్ట్ లైట్గా ఒక షేకింగ్ అయితే మనం చేయాల్సి ఉంటుంది. డబ్ల్యూటీఆర్ చేంజ్ చేసిన తర్వాత ఒకసారి మనము సిగ్నల్ అనేది వచ్చిందా లేదని అయితే మనం చెక్ చేసాము, కానీ సిగ్నల్ అయితే రాలేదు ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇక్కడ వాటర్ డ్యామేజ్ అనేది ఉంది చూడండి ఫ్రెండ్స్, చాలా వాటర్ డ్యామేజ్ అయితే ఉంది. అందుకని షీల్డ్ అయితే ఓపెన్ చేసి ఒకసారి సర్వీస్ చేసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇది ఏపీటీఐసి ఫ్రెండ్స్. ఈ ఏపీటీఐసి దగ్గర మొత్తం వాటర్ డ్యామేజ్ ఉంది. అందుకని ఒకసారి నేను సర్వీస్ అయితే చేసి చూద్దామని సర్వీస్ చేస్తున్నాను. ఒకసారి సిమ్ వేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వోల్టేజెస్ అనేవి మనకి వస్తున్నాయా లేవా అనేది అయితే నేను చెక్ చేస్తున్నాను. వితౌట్ సిమ్ అయితే చూడండి వన్ పాయింట్ త్రీ వచ్చింది. సిమ్ వేయగానే వోల్టేజ్ అనేది అయితే ఏమీ రాలేదు, వచ్చింది జీరో పాయింట్ త్రీ వచ్చింది ఫ్రెండ్స్. యాక్చువల్గా అయితే సిమ్ వేయగానే వోల్టేజ్ అనేది మనకి రావాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆ ఏపీటీఐసి దగ్గర మనకి షార్ట్ అయితే ఒక కెపాసిటర్ అయితే షార్ట్ అయితే ఉంది. అది ఆ కెపాసిటర్ అయితే తీసేసాను. ఇప్పుడు మనకి వాల్యూ అనేది వస్తుందా లేదైతే చెక్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకి వాల్యూ అయితే వస్తుంది, అంటే ఆ కెపాసిటర్ షార్ట్ అయితే అయ్యింది.
అందుకని ఇంకో వేరే కెపాసిటర్ వేద్దామని నేను కొద్దిగా క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. ఆ వాల్యూ, ఆ కెపాసిటర్ వాల్యూ మనము ఆ స్కెమెటిక్స్లో ఓపెన్ చేసి చూసాం ఫ్రెండ్స్. అది వచ్చేసి టెన్ యూఎఫ్ ఉంది. టెన్ యూఎఫ్ అంటే టెన్ మైక్రో ఫ్యారెడ్. అందుకని నేను వేరే బోర్డులో, ఓల్డ్ బోర్డులో చెక్ చేశాను ఫ్రెండ్స్. చూడండి ఒకసారి మీకు చెక్ చేసి చూపిస్తాను మల్టీమీటర్లో ఏ విధంగా వస్తుందనేది. ఆ కెపాసిటర్ అనేది ఓపెన్ చేసి మనం చెకింగ్ అయితే చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, టెన్ యూఎఫ్ వచ్చింది. సో ఈ కెపాసిటర్ అయితే మనం అక్కడ ఆ షార్ట్ అయ్యింది కాబట్టి ఈ కెపాసిటర్ అనేది రీప్లేస్ అయితే చేస్తున్నాము. ఈ ఏపీ ఏపీటీఐసి నుంచి మనకి వోల్టేజెస్ అనేది రిలీజ్ అయ్యిద్ది. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి కెపాసిటర్ మనకి కరెక్ట్గా వాల్యూ అనేది వస్తుందా లేదైతే మనం ఒకసారి చెక్ చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మనకి సిగ్నల్ అనేది వస్తుందా లేదా అందుకని అయితే ఒకసారి మనం చెక్ చేద్దామని ఫోన్ అయితే ఆన్ అయితే చేశాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి సిమ్ అయితే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, సిగ్నల్ అయితే వచ్చింది. సో ఈ విధంగా అయితే మనము ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. Okay, thank you friends.